నిరుత్సాహపరిచే ఈ సమయాలలో నిరీక్షణ మరియు నమ్మకం నిలకడలేనట్లు ఉండొచ్చు. సంతోషమనేది వెతికినా కనిపించనట్టుగా. అయితే అనిశ్చిత నీడలు మన మీద పడినప్పుడు ఒకటి గుర్తుంచుకోండి, శోధనలలో దేవుడు మీతో కలిసి నడుస్తాడు అని. ఒంటరితనం భారంగా ఉండవచ్చును. అయితే ఒకటి తెలుసుకోండి, దేవుడు మిమ్ములను వదిలివెయ్యలేదు అన్న విషయం. తుఫాన్లు రేగుతూ ఉండొచ్చు, అయితే ఈ సత్యాన్ని గట్టిగా పట్టుకొనుండండి, అధికారం దేవునిదే అని. మనం ప్రాణం పోతుంది అనుకున్నప్పుడు గుర్తుంచుకోండి, దేవుడే మీ బలమునకు ఆధారం అన్న విషయం. ప్రోత్సాహాన్నిచ్చే దేవుని మాటలు మన పాదాలకు వెలుగు అంట. మన మార్గాన్ని వెలిగించే దీపం. మన హృదయాలు నిరుత్సాహపడి భ్రమపడినా సరే, ప్రతికూలతలలో దేవుని యొక్క ధైర్యాన్నిచ్చే వాగ్దానాలు ఒక జీవన రేఖగా ఉంటాయి. ఎన్నడూ మర్చిపోకండి, దేవుడు మీకు శాంతినిస్తాడు. మీ ప్రార్థనల్ని ఆయన వింటాడు. నిరుత్సాహకరమైన సమయాల్లో ఆయనే మీ లంగరు. ఒక నమ్మదగిన దేవుని సహించగలిగే ధైర్యాన్ని ఎక్స్ప్లోర్ చేస్తుండగా డేవిడ్ జెర్మియాతో మీరు జాయిన్ అవ్వండి. హద్దులేని నిరీక్షణను తెలుసుకుంటారు, తడబడని నమ్మకాన్ని మరియు దేవుని సన్నిధి ఉంది అని. ఈరోజు జీవిత మలుపు అనే కార్యక్రమంలో ఇప్పుడు జీవిత మలుపులో
నా జీవితంలో పరిశుద్ధాత్మ శాంతంగా క్రియ చేస్తున్నాడని నాకెలా తెలుస్తుంది? నాకు కొన్ని క్షణాలు ప్రతిదీ ఆటంకం లేకుండా వస్తుంది అన్నప్పుడు నాలో ఈ చిన్న భావన నా హృదయంలో ఫీల్ అవుతాను, నేను బావుంటాను అని. దేవుడు నాతో ఉన్నాడు, నేను విజయం పొందుతాను.
జీవిత మలుపును చూస్తున్నందుకు ధన్యవాదాలు. ఇప్పుడు డాక్టర్ జెర్మియా దేవుడు మీకు శాంతినిస్తాడు అనే సందేశాన్ని మీకు చెప్తారు.
క్రొత్త నిబంధనలో ప్రభువైన యేసుకు ఇవ్వబడిన రెండు వందల యాభై నామములలో సమాధానకర్తయగు అధిపతి అనేది ఒక నామము. బెత్లెహేములో మొదటిసారి ఆయన ఈ భూమి మీద ప్రత్యక్షమైనప్పుడు ఒక పశువుల తొట్టిలో దూతలు ఆయన రాకను ప్రకటించారు. మీకు గుర్తుందిగా ఈ మాటలతో, సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుష్యులకు భూమి మీద సమాధానమును కలుగుగాక. యేసు జన్మించిన లోకమునకు వేరైన సమాధానపు ఐడియా అనేది ఉంది. ఇంగ్లీషు పదము పీస్ అనేది పాత ఫ్రెంచ్ పదం నుంచి వచ్చింది. దాని అర్థం సమాధానపరచబడుట లేదా ఒప్పందమును చేసుకొనుట లేదా శత్రుత్వము లేకపోవుట అనేది. అయితే షలోమ్ అనే హీబ్రూ పదానికి ఎంతో మంచి అర్థం ఉంది. బహుశా నేను పైకి గట్టిగా చెప్పగలిగిన మాట ఆ హీబ్రూ పదమే. ఈరోజు మీరు హీబ్రూ భాషని వినే సదవకాశాన్ని పొందుతారా? ఇప్పుడు నేను షలోమ్ అనే మాటని గట్టిగా చెప్తాను, అందరూ కలిసి వినండి. షలోమ్. పాత నిబంధనలో ఈ మాట మూడు వందల యాభై ఐదు సార్లు ఉంది. దాని బేసిక్ అర్థం ఏంటంటే పూర్ణంగా ఉండడం లేదా సేఫ్గా ఉండడం లేదా బలంగా ఉండడం. షలోమ్ జీవితాన్ని ఉన్నతంగా జీవించగలిగే స్థితిని ఇస్తుంది. పాత నిబంధనలో షలోమ్ని రివ్యూ చేస్తే తెలుస్తుంది అది ఎన్నడూ లోపలి సైకలాజికల్ లేదా భావుకమైన శాంతిని రెఫర్ చేస్తుంది అని. షలోమ్ అనేది ప్రతిదీ మంచిగా సెట్ అయి ఉన్న ఒక స్థితి. అది ఒక వ్యక్తి పూర్ణంగా బాగున్నాడు అన్న దాన్ని గురించి, అలాగే కమ్యూనిటీ గురించి. అది మనిషి హృదయపు లోతైన కోరికలలో ఒకటి. మరోసారి చెప్తున్నాను, షలోమ్. కేవలం యేసు మాత్రమే మన హృదయపు లోతైన కోరికలకు తృప్తినిచ్చే శాంతిని కలుగజేయగలడు. మనం గాని నిజాయితీగా ఉంటే ఈజీగా నిరాశ చెందగలము. లోకంలోనూ మన హృదయంలోనూ కొంచెం శాంతి మాత్రమే ఉందని చూచినప్పుడు మనం ఎక్కువగా అంతర్రాష్ట్రీయ శాంతి కొరకు ఎదురుచూస్తాం. కానీ యేసు బహుశా ఒకని శాంతి గురించి కేర్ చేస్తాడు, మనశ్శాంతిని గురించి. అవును, లోకము శాంతిలో ఉండాలి. అయితే ఎంతమందికి తెలుసు శాంతి మన హృదయంలో గాని ఉంటే త్వరలోనే మన కల్చర్లోనికి వస్తుంది అని? కనుక మొదలు పెట్టవలసిన చోటే మొదలుపెట్టింది. అదే ప్రతి ఒక్కరి శాంతి ముఖ్యము అన్న విషయం. చూడండి, దేవుడు తీసుకుని వచ్చే ఈ శాంతి చేత మనం ప్రభావితమయ్యే మూడు మేజర్ విధానాలు ఉన్నాయి. ముందుకు సాగుతుండగా వాటిని గురించి వివరిస్తాను. అందరం కలిసి షేర్ చేసుకుందాం. ముందుగా దేవునితో మీరు నేను శాంతిని పొందగలమని బైబిల్ చెప్తోంది. తో అనే అక్షరాన్ని కింద గీత గీసుకోండి. రోమా ఐదు ఒకటి చెప్తుంది, కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందుము. ఈ భాగములో సమాధానము అంటే శత్రుత్వము అంతమవడము, మనస్సు ప్రశాంతత కాదు. మనము దేవునికి విరోధంగా ఉండడం ఆపివేశామని కాదు, కానీ దేవుడు నీతిపరంగా మన పట్ల విరోధంగా ఉండడం మానివేశాడు. మీకు తెలుసా, బైబిల్ చెప్తోంది మన పాపము వలన దేవుడు మన పట్ల విరోధంగా ఉండాల్సి వస్తోంది అని. యెషయా యాభై తొమ్మిది రెండు చెప్తోంది, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను. యేసు తీసుకుని వచ్చే ఈ శాంతి దేవుని స్వరూపంలో మార్పులను తీసుకొస్తుంది. పిడికిలి బిగించిన న్యాయాధిపతి నుంచి చేతులు చాచిన ఒక స్నేహితునిలా మన పాపము వలన దేవుని కోపము దూరం చేయబడుతుంది. ఆయన నుంచి మనం వేరు చేయబడ్డం ముగిసిపోతుంది. దేవుడు ఆయన కుటుంబంలోనికి దత్తు తీసుకుంటాడు. అప్పుడు ఆ పైనుంచి మన మేలు కొరకే ఆయన డీల్స్ మనతో ఉంటాయి. మనకు ఎన్నడూ విరోధంగా ఆయన ఉండడు. మన తండ్రిగా, మన స్నేహితుడిగా ఆయన అవుతాడు. ఆ పైన మనం భయపడవలసిన అవసరం ఉండదు. పరము నుంచి యేసుక్రీస్తు క్రిందకు వచ్చినప్పుడు మనకు దేవునితో సమాధానము తీసుకురాబడింది. మనుష్య కుమారునిగా ఆయన శిలువ మీదకు వెళ్ళినప్పుడు, భూమ్యాకాశముల మధ్యన వ్రేళ్లాడినప్పుడు, మన పాపములకు వెల చెల్లించినప్పుడు, దేవుడి నుంచి మనల్ని వేరు చేసిన మన పాపమునకు యేసు దానంతటికీ వెల చెల్లించాడు. దానంతటినీ కూడా తీసివేశాడు. మనం మన నమ్మకాన్ని ఆయనలో ఉంచినప్పుడు క్షమించబడతాం. ఆ పాపము చెరిపివేయబడుతుంది. అప్పుడు దేవునితో సంబంధాన్ని పొందగలం. ఆ తర్వాత ఇలా అనగలుగుతాం, కాబట్టి విశ్వాసం మూలమున నీతిమంతునిగా తీర్చబడి దేవునితో శాంతి కలిగి ఉన్నాను అని.
మనం ఈరోజు మాట్లాడుకోబోయే వేరే రకాల సమాధానములను గురించి తెలుసుకోవడానికి ముందు మీరు అక్కడే ఆరంభించాలి. కనుక నేను ఒక క్షణం ఆగి చెప్తాను. దేవునితో గాని మీరు శాంతిని పొంది ఉండకుంటే అలా చేయడం కష్టమేం కాదు. కానీ దాని అర్థం మీరు ఒక నిర్ణయం చేసుకోవాలి. మీరు సిలువ వద్ద మీ పాపంతో డీల్ చేయాలని నిర్ణయించుకోవాలి. దానంతటినీ యేసుకి ఇచ్చి క్షమించమని అడగండి. అలా చేసినప్పుడు వచ్చి మీ హృదయంలో నివసించమని ఆహ్వానించండి. తండ్రి అయిన దేవునితో ఒక సంబంధం అనేది వెంటనే స్థాపించబడుతుంది. అది సాధ్యం కూడా. ప్రభువైన దేవుడు చెప్పినట్లుగా ధైర్యముగా కృపాసనము ఎదుటకు వచ్చి కష్ట సమయములో సహాయాన్ని పొందమని. వావ్! తరువాత అవును, దేవునితో శాంతి కలగడమే కాదు, కానీ దేవుని నుంచి శాంతి కలుగుతుంది. యోహాను పద్నాలుగు ఇరవై ఏడు చెప్తుంది, యేసు చెప్పాడు, శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకము ఇచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించుటలేదు, మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి అని. యేసు ఈ మాటలు ఆయన వైలెంట్ ఎగ్జిక్యూషన్ అంచున ఉన్నప్పుడు ప్రత్యేకంగా చెప్పినవి. తుఫాను వంటి కష్టమైన నమ్మశక్యంగాని స్థితిలో ఆయన జీవితం ఉన్న సందర్భములో అన్నీ సవ్యంగా జరిగేటప్పుడు ఎవరైనా శాంతంగా ఉండగలరు. ఇంటి వద్ద అంతా బాగున్నప్పుడు, శారీరకంగా ఆరోగ్యం బాగున్నప్పుడు, మీ ఆర్థిక సమస్యలు పట్టించుకునే అవసరం లేనంతగా ఉన్నా, మీ పిల్లల ప్రవర్తన బాగానే ఉన్నప్పుడు, ప్రతిదీ మంచిగా జరుగుతున్నప్పుడు శాంతంగా ఉండగలరు. ఆ పరిస్థితుల్లో మనకు శాంతి ఉన్నప్పుడు అదేం గొప్ప కాదు, ఎందుకంటే లోకానికి అటువంటి శాంతే ఉంటుంది. అయితే కష్ట సమయాల మధ్యలోనూ శాంతంగా ఉండగలిగినప్పుడే అదే దేవుడి నుంచి పొందిన శాంతి యొక్క సాక్ష్యము. ఈ సమాధానము అంత మౌనంగా ఉండేది కాదు. కొంతమంది మౌనంగా ఉండే టెన్షన్ని శాంతి అనుకుంటారు. నిజానికి అది అణగద్రొక్కబడిన ఒక చింత. ఎక్కువగా మనం మన భయాన్ని కంట్రోల్ చేసుకుంటున్నప్పుడు నమ్ముతున్నామని మనం అనుకుంటాం. నిజమైన శాంతి కేవలం బాహ్యంగా మౌనంగా ఉండడమే కాదు, హృదయం నిమ్మళంగా ఉంటేనే ఉంటుంది. అపోస్తలుడైన యోహాను తన సువార్తలో అద్భుతమైన క్షణాన్ని రికార్డ్ చేశాడు. యేసు ఒక గదిలో పునరుత్థానము తరువాత కూడి ఉన్న ఆయన శిష్యులకు మొదటిసారి ప్రత్యక్షమవుతాడు. ఆదివారము సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడియున్న ఇంటి తలుపులు మూసుకొని ఉండగా యేసు వచ్చి వారి మధ్యను నిలిచి ఆయన ఇలా చెప్పాడు, మీకు సమాధానము కలుగునుగాక అని. ఆయన తరువాత చేసిందే పర్ఫెక్ట్గా ఈ చివరి కొన్ని వచనాలలో మనం మాట్లాడుకున్న దానిని గురించి వివరించాడు. యోహాను ఇరవయవ అధ్యాయంలోని తరువాతి వచనం ఈ విధంగా చెప్తుంది, ఆయన అలాగు చెప్పి వారికి తన చేతులను పక్కను చూపెను. ఆయన తన చేతులను పక్కను ఖచ్చితంగా వారికి తన గుర్తింపును తెలియజేసే ఉద్దేశంతోనే చూపించాడు. ఆయన ఇలా కూడా అన్నాడనిపిస్తుంది, ఈ గాయములు కూడా కారణము. నేనెందుకు మీతో అన్నానో, మీకు సమాధానము కలుగునుగాక అని. మనం ఎంతగానో ప్రాకులాడే సమాధానమును మనకివ్వడానికి ఆయనకు సాధ్యమయ్యేలా చేసింది శిలువ మీద ఆయన మరణమే. అయితే అన్నిటికంటే బెస్ట్ న్యూస్ ఇదే. దేవునితో శాంతియే కాదు మరియు దేవుని నుంచి శాంతియే కాదు, కానీ దేవుని శాంతి కూడా ఉంది. అది అన్నిటికంటే బెస్ట్. అది ఫిలిప్పీ నాలుగవ అధ్యాయంలో ఉన్నది. ఫిలిప్పీలోని విశ్వాసులకు పౌలు ఇలా రాశాడు, దేనిని గూర్చి చింతపడకుడి, గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును అలాగే మీ తలంపులకును కావలియుండును. అపోస్తలుడు ఈ మాటలను రాసినప్పుడు రోమ్లో అతడు ఒక ఖైదీ. ఆ చల్లటి చీకటి డంజన్లో దేవుని శాంతి మీద పౌలు ఆధారపడ్డాడు అతను ముందుకు సాగడానికి. లోపల శాంతిని గురించి చెప్పాడు, ఆత్మ ప్రశాంతతను గురించి, దేవునిలో కలిగిన విశ్వాసము, నమ్మకంతో వచ్చిన మనశ్శాంతి. నన్ను నేను ప్రశ్నించుకుంటాను, మీ అందరినీ అడిగినట్టుగానే, మనం అటువంటి శాంతిని ఆనందిస్తామా? మన లోపల ఆ ప్రశాంతతను పొందగలమా? మనకా నిశ్చలమైన గ్యారంటీ అనేది ఉందా? అది మనకు చెప్తుంది అంతా బావుంది అని, బయట పరిస్థితులు దుఃఖాన్ని ప్రదర్శిస్తున్నా కూడా. ఒక మంచి పరీక్ష ఉంది. రాత్రిపూట నిద్రపడుతుందా? కీర్తనలు నాలుగు ఎనిమిది చెప్తుంది, యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును, నేను ఒంటరిగా ఉండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపజేయుచున్నావు. పగలంతా ఏం జరుగుతున్నా సరే, మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా సరే, ఆఫీసులో మీకు ఎటువంటి విసుగులు ఉన్నా సరే, స్కూల్లో ఏం జరుగుతున్నా సరే, లేదా మీ కుటుంబంలోని ఇతర సభ్యులకు రోజు చివరికి వచ్చి మీరు ఆ దినము మధ్యలోనికైనా సరే వచ్చి అక్కడంతా ప్రతిదీ క్రేజీగా జరుగుతుందని తెలిసినా మీ జీవితంలో ఆ నిమ్మళపు కేంద్రం ఉందని, అదే మిమ్మల్ని సరైన దిశలో వెళ్లేలా చేస్తుంది అని. దేవుని శాంతి ప్రవర్తిస్తుంది. పౌలు ప్రకారముగా ఆ సెంటినల్ లేదా ఒక సైనికుడిలా మీ హృదయపు ద్వారము వద్ద వెనక్కు ముందుకు నడుస్తూ భద్రతను ఏర్పరుస్తుంది. ఇక్కడ దృశ్యం ఏమిటంటే మన హృదయాలు, మైండ్లు ఎల్లవేళలా దాడులకు గురవుతూ ఉంటాయి. గిల్ట్, చింతలు, భయాలు, తికమకలు, అనిశ్చయతలు అవన్నీ మన శాంతిని భయపెడతాయి. పౌలు చెప్తున్నాడు, దేవుడు మన హృదయాలను కాపాడతాడని, మన మనస్సులను ఆయన శాంతితో మన హృదయాలను కాపాడతాడు మనం ఆయనకు స్వయంగా కమిట్ అయినప్పుడు. నా హృదయపు ఆ చిత్రం నాకిష్టం. ద్వారం ఎదుట దేవుని సైనికుడు ముందుకు వెనక్కు తిరగడం, లోపలికొచ్చి నా శాంతిని నాశనం చేసే చెత్తనంతటినీ బయటే ఉంచడానికి. ఆయన మన హృదయాలను మానవుని సమస్త జ్ఞానమునకు మించిన విధానంలో కాపాడుతూ ఉంటాడు.
ఫిలిప్పీ నాలుగు తొమ్మిది మనకు అంతకంటే మంచిగా చెప్తుంది. దేవుని శాంతి మనల్ని బయట నుండి కాపాడుతూ ఉండగా, చెప్పాలంటే లోపలి నుంచి మనలను దేవుని శాంతి కాపాడుతూ ఉంటుంది. తొమ్మిదవ వచనం చెప్తుంది, సమాధానకర్తయగు దేవుడు మీకు తోడై ఉండును. దేవుని సమాధానము కంటే మంచిగా ఏది ఉంటుంది అంటే అది సమాధానకర్తయగు దేవుడే. నాకు చాయిస్ ఇవ్వండి, మీకు దేవుని శాంతి కావాలా లేక సమాధానకర్తయగు దేవుడే కావాలా? నేను రెండోది కోరుకుంటాను. బైబిల్ చెప్తోంది ఏమనంటే దేవుని శాంతి హృదయానికి బయట కాపలాగా ఉంటుందని. అయితే సమాధానకర్తయగు దేవుడు మీ హృదయం లోపల ఒత్తిడికి మధ్యలో మిమ్మలను నిశ్చలంగా ఉంచుతాడు. మనం వెనక్కి తిరిగి దేవుని శాంతి అద్భుతాన్ని చూస్తే మీ జీవితంలో ఆ శాంతిని పెంచుకోమని ప్రోత్సహిస్తున్నాను. దేవుని శాంతి నాలుగు ముఖ్యమైన హైవేస్లో ప్రయాణం చేస్తుంది. దేవుని ఆత్మ, దేవుని కుమారుడు, దేవుని వాక్యము మరియు ప్రార్థన. వీటిలో ప్రతి ఒక్కదాని గురించి కొన్ని మాటలు చెప్పాలనుకుంటున్నాను. ముందుగా దేవుని ఆత్మ మరియు శాంతి. మీకు తెలుసా, యేసు తన శిష్యులకు బోధిస్తున్నప్పుడు ఆయన తిరిగి పరమునకు వెళ్ళవలసి ఉంటుందని వారికి చెప్పినప్పుడు అది మంచిదేనని వారికి చెప్పాడు. తిరిగి ఎందుకు వెళ్తున్నాడు అంటే, ఆయన తిరిగి పరమునకు వెళ్ళినప్పుడు ఆయన ఆ చోటుని తీసుకోవడానికి పరిశుద్ధాత్మను క్రిందకు పంపుతాను అని చెప్పాడు. మీరు అనవచ్చు, అసలు దేవుని కుమారుని కంటే పరిశుద్ధాత్మ ఎలా ఇంకా మంచిగా ఉంటాడు అని. ఒక విధంగా యేసుక్రీస్తు ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆయన తన మానవ శరీరము పరిధిలో ఆయనను ఉంచుకున్నాడు. అందుకనే ఆయన ఈ భూమి మీద ఉన్నప్పుడు యేసు ఎక్కడ ఉంటే అక్కడే ఉన్నాడు పర్సనల్గా. మీకు బైబిల్ కథ తెలుసు కనుక యేసు ఎన్నడూ ఇజ్రాయేలు దేశముని వదిలి వెళ్ళలేదు. అయితే ఆయన చెప్పాడు, నేను పరమునకు వెళ్ళినప్పుడు నేను నా పరిశుద్ధాత్మను మీ వద్దకు పంపుతాను అని చెప్పాడు. ఆయన పరిమితమై ఉండడు. పరిశుద్ధాత్మ ప్రతి ఒక్కరి హృదయంలో నివసించడానికి వస్తాడు, అంటే నాలో నమ్మకం ఉంచిన వారిలో. కాబట్టి పరిశుద్ధాత్మ ద్వారా మీరు ఎక్కడికి వెళ్ళినా నేను అందుబాటులో ఉంటాను. మీరేం చేసినా, మీకు ఏం జరిగినా సరే. బైబిల్ మనకేం బోధిస్తోందంటే, యేసుక్రీస్తుని మన వ్యక్తిగత రక్షకుడిగా అంగీకరించినప్పుడు పరిశుద్ధాత్మ మన హృదయాలలో నివసించడానికి వస్తాడు, వచ్చి మన శాశ్వతమైన నిత్య రక్షకుడు అవుతాడు అని. యోహాను పదహారు ముప్పై మూడు. యేసు తిరిగి పరమునకు వెళ్లడం గురించి చెప్పడం ముగించి ఈ విధంగా చెప్పాడు, నా యందు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. ఆత్మఫలమేమనగా ప్రేమ, ఆనందం మరియు శాంతి. పరిశుద్ధాత్మ మీ హృదయంలో ఉన్నప్పుడు మీ జీవితంలో సమాధానము ఉండే అవకాశం ఉంటుంది. బైబిల్ చెప్తోంది ఏమనంటే, పరిశుద్ధాత్మ మీ జీవితాన్ని కంట్రోల్ చేసే దాని అనివార్య ఫలితమే శాంతి అని. కనుక నేను దేవుని పరిశుద్ధాత్మ చేత కంట్రోల్ చేయబడుతున్నానని ఎలా చెప్పగలను? నా చుట్టూ అలజడి ఉన్నప్పుడు నాలో ఉన్న నెమ్మది వలన నా జీవితంలో పరిశుద్ధాత్మ సమాధానముగా క్రియ చేస్తున్నాడని ఎలా తెలుసుకోగలను? నాకు కొన్ని సమయాలున్నప్పుడు ప్రతిదీ ఆటంకంగా ఉంటున్నా నేను కొంచెంగా ఈ కొంచెం భావాన్ని నా మనసులో ఫీల్ కాగలను. నేను మంచిగా అవుతాను, దేవుడు నాతో ఉన్నాడు, నేను విజయం సాధిస్తాను అని.
దేవుడు ఆయన ఆత్మ ద్వారా ఇస్తానని చెప్పింది అదే. తర్వాత దేవుని కుమారుడైన యేసుక్రీస్తు శాంతి. యేసు తన శిష్యుల నుంచి వెళ్లిపోవడానికి వారిని ఆయన సిద్ధపరుస్తుండగా ఆయన ఈ మాటలతో వారిని ప్రోత్సహించాడు. ఏమనంటే, మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందును విశ్వాసముంచుడి. శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించుటలేదు. మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి అని. కేవలం కొన్ని వచనాల తర్వాత యేసు ముందు చేసిన ఆయన వాగ్దానమును వివరించాడు. ఏమనంటే, నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. ఇప్పుడు మీతో నిజం చెప్పాలంటే ఆయన చెప్పాడు, లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను అనెను. మీలో కొందరికి గుర్తుని ఉంటాయి, ఇతరులు ఇంగ్లండ్లోని డార్క్ డేస్ను గురించి చదివే ఉంటారు. వరల్డ్ వార్ టూ సమయంలో భయంకరమైన బ్లిట్స్, జర్మన్ల చేత ఫుల్ ఫోర్స్లో ఆదేశం ఉండడం, ఎప్పుడూ ఆ సిటీ మీద బాంబుల వర్షం కురుస్తూ ఉంది. ప్రజలు భయపడ్డారు, వాళ్ల హృదయాలు భయంతో వణికిపోయాయి. అప్పుడు వాళ్ళు ఎంతగానో గౌరవించే ఒక మనిషి మైక్రోఫోన్ వద్దకు వెళ్లి మాట్లాడడం మొదలు పెడతాడు. ఆ ఒక్కని స్వరం దేశమంతటా మారుమ్రోగుతుంది. ప్రజలు ఆయన్ని వింటారు, మళ్లీ వాళ్ల హృదయం చిగురుస్తుంది, ఆ మనోబలం మళ్లీ బలపడుతుంది. ఎందుకంటే విన్స్టన్ చర్చిల్ వారికి నూతన ఆశను, నమ్మకాన్ని ప్రేరేపించినందువల్ల. చరిత్రలోని నాకెంతో ఇష్టమైన క్యారెక్టర్స్లో ఒకరు విన్స్టన్ చర్చిల్. మా ఆఫీసులో ఆయన బస్ట్ ఒకటి ఉంది. మా ఇంటి వద్ద నేను ఒకసారి ఇంగ్లాండ్కి వెళ్ళినప్పుడు కొన్న ఇంత పెద్ద ఫోటో ఉంది. అయితే విన్స్టన్ చర్చిల్ ఇంగ్లాండ్ ప్రజల కొరకు చేసింది ఏమిటంటే, యేసుక్రీస్తు మన కొరకు చేసిందే. ఆయన పోరాటం మధ్యలో వచ్చి యుద్ధం సహించలేనంతగా ఉన్నప్పుడు, పరిస్థితులు అసాధ్యంగా కనిపించినప్పుడు ఆయన మనతో శాంతిని చెప్పి మన మనోబలం కొరకు కావలసిన ప్రోత్సాహాన్ని ఇస్తాడు, మనం పైకి వెళ్ళడానికి, ఆ తర్వాత తిరిగి యుద్ధంలోనికి వెళ్ళి విజేతలమవడానికి. ఆయన పుస్తకం డిజర్టెడ్ బై గాడ్లో రచయిత మరియు పాస్టర్ సింక్లేర్ ఫెర్గూసన్ ఒక కథను షేర్ చేశారు. ఏమనంటే, యునైటెడ్ కింగ్డమ్లో ఎయిడ్స్ వైరస్ చేత చనిపోయిన మొదటి ఫిజీషియన్ ఒక యంగ్ క్రిస్టియన్ అని. జింబాబ్వేలో మెడికల్ రీసెర్చ్ చేస్తుండగా ఎయిడ్స్ కాంట్రాక్ట్ ఆయన చేసుకున్నాడు. ఆయన జీవితపు చివరి రోజులలో ఆయన కమ్యూనికేట్ చేసే శక్తి ఫెయిల్ అయింది. అప్పుడు ఆయన తన భార్యతో తన ఆలోచనలను ఎక్స్ప్రెస్ చేయడానికి ఎంతో కష్టపడ్డారు. ఒక సందర్భంలో ఆమె ఆయన సందేశాన్ని అసలు అర్థం చేసుకోలేకపోయింది. ఒక నోట్ప్యాడ్ మీద ఆయన రాశారు కేవలం జే అనే అక్షరాన్ని. అప్పుడు ఆమె తన మెడికల్ డిక్షనరీని చూసింది. జేతో మొదలయ్యే ఎన్నో మాటలను చూసింది. ఏది రైటు కాదు. తర్వాత జీసస్ అంది. అదే సరైన మాట. యేసు వారితో ఉన్నాడు. వాళ్ళిద్దరూ తెలుసుకోవలసింది అదే. ఎల్లప్పుడూ అదే చాలు. యేసు మన బాధలలో మాట్లాడతాడు, మన బలహీనతల్లోనూ మన భయంలోనూ ధైర్యాన్ని ఇస్తాడు.
హెన్రీ నోవెన్ చెప్పారు, సమాధానకర్త అయిన అధిపతి యందు మీ దృష్టిని ఉంచండి. ఎవరైతే తన దైవీక శక్తిని పట్టుకుని వేళ్లాడడో, రాళ్లను రొట్టెలుగా మార్చడానికి నిరాకరిస్తాడో, శిఖరం మీద నుండి దూకడానికి, గొప్ప శక్తితో పరిపాలించడానికి, కుంటివారిని ముట్టుకునేవారిని, అవిటివారిని, గుడ్డివారిని, క్షమాపణ మాటలను మాట్లాడేవారిని, ప్రోత్సాహాన్నిచ్చేవారిని, బేదలతో బీదవానిగా, బలహీనులతో బలహీనుడిగా అయిన వాని మీద దృష్టిని ఉంచండి. ఆయనే సమస్త శాంతికి ఆధారం. యోబు గ్రంథంలో ఉన్న ఈ ప్రశ్న అంటే నాకు చాలా ఇష్టం. ఇదక్కడుందని గుర్తించనే లేదు. యోబు గ్రంథాన్ని చాలాసార్లు చదివాను, కానీ ఇది తప్పించుకుంది. అయితే దీన్ని రాసుకోవడం మంచిది. యోబు ముప్పై నాలుగు ఇరవై తొమ్మిది, ఆయన సమాధానము కలగజేసిన ఎడల శిక్ష విధింపగలవాడెవడు? అది గొప్ప వచనం కాదంటారా? ఆయన గాని నిజంగానే ఇది దేవుని గురించి చెప్తోంది. ఆయన గాని ఇక్కడ సమాధానమును తీసుకునొస్తే ఇక్కడ శిక్ష విధింపగలవాడెవడు? మనందరి కొరకు నా ప్రార్థన ఇదే. తెసలోనికైలో పౌలు తన స్నేహితుల కొరకు ప్రార్థించిన దాని నుంచి తీసుకున్నది. అతనిలా ప్రార్థించాడు, సమాధానకర్తయగు ప్రభువు తానే ఎల్లప్పుడూ ప్రతి విధము చేతను మీకు సమాధానం అనుగ్రహించునుగాక. అదే నా ప్రార్థన. తరువాత దేవుని వాక్యములో శాంతి కలదు. మీకు తెలుసా, కీర్తనకారుడు తన పుస్తకంలో బైబిల్లోని అత్యంత పెద్ద అధ్యాయాన్ని మనకు ఇచ్చాడు అని. నూట పంతొమ్మిదవ కీర్తనలో ఎన్ని వచనాలు ఉన్నాయి? ఖచ్చితంగా కొంతమందికి తెలిసి ఉంటుంది నూట డెబ్బై ఆరు అని. ఇక నూట పంతొమ్మిదవ కీర్తన మరియు అందులోంచి నూట డెబ్బై ఆరు వచనాల గురించి ఆసక్తికరమైన విషయం ఏంటంటే, దాదాపుగా ఈ వచనాలన్నీ కూడా ఒకటి రెండు మినహాయించే సాధ్యం ఉన్నా దాదాపుగా అన్ని వచనాలకు బైబిల్లో ఒక పర్యాయ వచనం ఉంది. కనుక మనం మీరు దీన్ని గాని చదివితే అదంతా దేవుని వాక్యమును గురించే. ఆ పర్యాయ పదములు అవన్నీ ఒకలా స్టాట్యూస్, ఆజ్ఞలు అలాంటి వాటిలా ఉంటాయి. అయితే ఆసక్తికరమైన ఒక విషయం ఉంది. ఆ కీర్తనల చివరిలోని కేవలం పదకొండు వచనాలలో దావీదు ఈ వచనాన్ని రాశాడు. జాగ్రత్తగా వినండి. నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు, వారు తూలి త్రొట్టిల్లుటకు కారణమేమీ లేదు. మీకు తెలుసా, కొత్త నిబంధన యొక్క ఇరవై ఏడు పుస్తకాలలో పద్దెనిమిది పుస్తకాలు సమాధానముతో గ్రీట్ చేస్తూ మొదలవుతాయని. ఫిలిప్పీయులకు పుస్తకం ఇలా మొదలవుతుంది. ఫిలిప్పీలో ఉన్న క్రీస్తు యేసునందలి సకల పరిశుద్ధులకును అధ్యక్షులకును పరిచారకులకును క్రీస్తు యేసు దాసులైన పౌలుకు తిమోతియునకును మన తండ్రియగు దేవుని నుండియు ప్రభువగు యేసుక్రీస్తు నుండి మీకు కృపయు సమాధానము కలుగునుగాక. ప్రతి సందర్భములోనూ ప్రతి పరిస్థితిలోనూ మన ప్రభువు నుండి మనకు వాగ్దానము సమాధానమే. దేవుని వాక్యం పట్ల మన స్పందన విషయానికి వచ్చినప్పుడు కీర్తనకారుని పరిష్కారముని పొందుదాము. ఎనభై ఎనిమిది ఎనిమిదిలో ఇలా రాశాడు, దేవుడైన యెహోవా సెలవిచ్చు మాటను నేను చెవిని పెట్టెదను. ఆయన తన ప్రజలతోనూ తన భక్తులతోనూ శుభవచనము సెలవిచ్చును. దేవుడైన యెహోవా సెలవిచ్చు మాటను నేను వింటాను, ఎందుకంటే నేను ఆయన్ని విన్నప్పుడు శాంతిని సెలవిస్తాడు. మీకు తెలుసా, మీ సమాధానమునకు బైబిల్ ఎంతో ముఖ్యమైంది అని.
మీరు లేఖనాల్ని చదివినప్పుడు దేవుని శాంతి మీ పైకి వచ్చి పడుతుంది అని. నేను కొన్ని సమయాల నుండి వెళ్తున్నప్పుడు ఏం చేయాలో నాకు తెలియదు. లేఖనాల్లో ఎక్కువ సమయాన్ని గడిపే విధానాన్ని వెతుకుతాను. ప్రసంగాన్ని సిద్ధం చేయడానికి కాదు, కానీ నా సొంత సహాయం మరియు ప్రోత్సాహానికి. అప్పుడప్పుడు మీరు ఈ గ్రంథము నుండి కొన్ని వచనాల్ని కంటతా పట్టాలి, ఎందుకంటే అవి మీ జీవితంలో యాంటై టెర్రరిజం ఏజెంట్స్లా పనిచేస్తాయి. కనుక చెడు విషయాలు జరుగుతున్నప్పుడు, భయంగా ఉన్నప్పుడు మీకు తెలుసా, ఏదో ఒక చోట మీరు తీసుకోగలిగే ఒక వచనం ఉంటుంది. ఆ చింతకు విరోధంగా దాన్ని ఆయుధంగా యూస్ చేసుకోవచ్చు. ఇక చివరిగా ప్రార్థనలో సమాధానం ఉంటుంది. పౌలు ఫిలిప్పీ నాలుగవ అధ్యాయంలో ఏం చెప్పాడో వినండి. దేన్ని గుర్చియూ చింతపడకుడి అని లేఖనం చెప్తుంది. కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. ఇప్పుడు దాన్ని నా మనసులో ఈ విధంగా సార్ట్ చేస్తాను. పౌలు చెప్తున్నాడు, క్రైస్తవ జీవితం మూడు సర్కిల్స్తో చేయబడింది అని. ముందుగా చింత సర్కిల్ లేదా ఆతురత సర్కిల్. మీరు వచనాన్ని చదివితే ఆ సర్కిల్కి ఏది చెందుతుంది? దేని గురించి చింత, దేని గురించి వద్దు. ఆ తర్వాత ప్రార్థనా సర్కిల్ ఉంది. దేని గురించి మీరు ప్రార్థించాలి? ప్రార్థన సర్కిల్లో ఏముంటుంది? ప్రతీది. తర్వాత కృతజ్ఞతలు చెప్పే సర్కిల్. ఆ సర్కిల్లో ఏముంటుంది? దేవుడు మీకోసం చేసింది ఏదైనా ఎల్లప్పుడూ కృతజ్ఞతగా ఉండండి. దేవుడు మీకోసం చేసిన దాని కొరకు కృతజ్ఞతగా ఉండే ప్రవర్తనలో ఆయన మీ హృదయాన్ని గాయపరచడానికి ప్రయత్నించే చింతను మాయం చేయాలని చూస్తాడు. కనుక వేరుగా చెప్పాలంటే మనం దేన్ని గురించి చింతించకూడదు. ప్రతి విషయంలో ప్రార్థిస్తూ అన్నిటికీ కృతజ్ఞతలు తెలుపవలెను. అటువంటి సమాధానము ఎన్నడూ మీ హృదయంలో ఆ నిమ్మళమైన కేంద్రాన్ని చేయడంలో ఫెయిల్ అవ్వదు. కొన్నేళ్ల క్రితం షికాగోలోని మూడీ పాస్టర్స్ కాన్ఫరెన్స్లో నాకు మాట్లాడే అవకాశాన్ని ఇచ్చారు. ఒక బుధవారం రాత్రి నేనక్కడ మాట్లాడాను. రెండవ రోజు ఇంటికి తిరిగి రావాల్సి ఉంది. ఆ ఈవెంట్లో వెయ్యి మంది పాస్టర్లు ఉన్నారు. అక్కడ నేను ఉండడం గురించి నాకు బాగా గుర్తుంది. ఏంటంటే నా సందేశం అయితే లేదు, కానీ వాళ్ళు పాడుతుంటే వినడమే. మీరు ఎప్పుడైనా వెయ్యి మంది పాస్టర్లు పాడుతుండగా విన్నారా? ఓ నా దేవా, మీ జీవితంలో ఎన్నడూ విననంత ఆశ్చర్యకరమైన విషయం అది. నేను మొదటి రోజున చేపలకి వెళ్ళిన రోజును గుర్తు చేసింది. నేను డాలస్ సెమినరీలో స్టూడెంట్గా ఉన్నప్పుడు ఈ పాత రాతి చేపల్లోని గోడలు మారుమ్రోగిపోయాయి. నేనక్కడికి మొదటిసారి వెళ్ళాను. పూర్తి సెమినరీలోని వాళ్ళు పాడ్డానికి లేచారు. మన దేవుడొక బలమైన దుర్గము. నిజంగా అదొక అద్భుతమైన అనుభవం. ఆ రోజు రాత్రి నా గదికి వెళ్ళినప్పుడు రెండవ రోజు మొదటి ఫ్లైట్లో నేను వెళ్లాలనుకున్నాను. అది ఉదయం ఏడు గంటలకు ఉంది. పడుకోవడానికి రెడీ అవుతూ ఉండగా ఉదయాన్న ఫ్లైట్ టైంకి వెళ్ళడానికి ఎన్ని గంటలకు లేవాలి అని లెక్క వేసుకుంటున్నాను. నా సమయం అయితే రెండు గంటల ముందుండాలి కాబట్టి రెండున్నరకి వేకప్ కాల్కి చెప్పాను.
ఎయిర్పోర్ట్కి సమయం కంటే ముందుగానే చేరుకున్నాను. గేట్ దగ్గరికి వెళ్ళినప్పుడు తెలిసింది ఫ్లైట్ ఒక గంట లేటు అని. తర్వాత రెండు గంటలైంది. మీకు తెలుసు అదంతా దేని గురించని. చెక్ ఇన్ చేసిన తర్వాత డెస్క్ వద్ద ఉన్న యంగ్ లేడీని అడిగాను, అసలు ఫ్లైట్ డిలే ఎందుకయిందని. అందుకామె షికాగోలో ఒక తుఫాను చెలరేగింది, మీరు దాన్ని చూస్తారా అని అంది. నేను అంటే అర్థమేంటి? ఆమె అంది, మీరు ఇక్కడికి రండి, నా కంప్యూటర్ స్క్రీన్ మీద మీకు తుఫాను చూపిస్తాను అంది. సరే, నేను welcome desk వద్దకి వెళ్ళాను. అక్కడ కంప్యూటర్ స్క్రీన్ మీద తుఫానుని నేను చూడగలిగాను. ఇక్కడ షికాగో ఉంటే దాని చుట్టూ ఈ రెడ్ మ్యాస్ ఉంది. అక్షరాల ఆ రెడ్ మ్యాస్ స్క్రీన్ మీద షికాగోని పూర్తిగా కప్పేసింది. మేం తుఫాను మధ్యలో ఉన్నాము. తుఫాను షికాగోకి పైన ఉంది. ఒక్క ప్లేన్ కూడా ల్యాండ్ అవ్వట్లేదు, అలాగే టేక్ ఆఫ్ చేయలేవు. అంతా షట్ డౌన్ చేసేశారు. సరే, నేను వెళ్ళి నాకు వీలుగా ఉన్న చైర్లో కూర్చుని నా కంప్యూటర్లో పనిచేసుకోసాగాను. తర్వాత కొన్ని క్షణాల వరకు నేను కంప్యూటర్లో చూసిన తుఫాను లాంటిది షికాగో సిటీని పూర్తిగా కమ్మివేయడం నేను చూశాను. భయంకరమైన తుఫానును చూశాను. వర్షం కిటికీలను కొడుతున్నంతగా కురుస్తుంది. అసలైతే కిటికీలు గాలికి మరియు వర్షపు ఒత్తిడికి కొట్టుకుంటూ ఉన్నాయి. అప్పుడే నాకొక క్లారిటీ వచ్చింది, సత్యపు క్షణము. నేను తుఫాను మధ్యలో ఉన్నాను. చెప్పాలంటే నేను ఆ తుఫానుకి మధ్యలో కూర్చుని ఉన్నాను. నేను హాయిగా చైర్లో కూర్చుని చేతిలో ఉన్న కాఫీ తాగుతూ కంప్యూటర్లో పని చేసుకుంటూ ఎవరైనా ఎంత సేఫ్గా ఉండగలరో అంతగా ఉన్నాను. నేను తుఫాను మధ్యలో ఆశ్రయాన్ని పొందాను. అప్పుడు నాకు ఈ కీర్తన గుర్తుకొచ్చింది. దేవా, నా మొర ఆలకింపుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము. నా ప్రాణము తల్లడిల్లగా నేను లెక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము. నీవు నాకు ఆశ్రయముగా ఉంటివి, శత్రువుల ఎదుట బలమైన కోటగా ఉంటివి. యుగయుగములు నేను నీ గుడారములో నివసించెదను, నీ రెక్కల చాటున దాగుకొందును. నీవు నాకు ఆశ్రయముగా ఉంటివి. ప్రభువైన యేసుక్రీస్తు నేను లెక్కించదగిన దానికంటే ఎక్కువగా నా వ్యక్తిగత తుఫానుల మధ్య నాకు ఆశ్రయాన్ని ఇచ్చాడు. ఏం జరగబోతుందో నాకు తెలియనప్పుడు, తుఫాను సహించలేనంతగా ఉన్నప్పుడు, నా హృదయపు లోతుల్లోని నిమ్మళమైన చోటులో, దేవుడు తప్ప వేరెవ్వరూ చూడలేని చోటులో నిమ్మళమైన శాంతి ఉంది. నా జ్ఞానమునకు మించినది. అది రేషనల్గా అనిపించలేదు, ఎందుకంటే కాదు కనుక. ఆ సుప్రా నేషనల్, అది దేవుని శాంతి, అది సమస్త జ్ఞానమునకు మించినది. అదిగో ఆ శాంతిని మీరు నేను పొందాలని దేవుని కోరిక. అది మనకు ఆయనిచ్చే గిఫ్ట్. ఆయన దాన్ని మనకు వరంగా ఇచ్చాడు. సిలువ లెగసీగా దాన్ని చేశాడు.
మీరు ఆయనను స్వీకరిస్తే ముందుగా దేవునితో శాంతిని పొందగలరు. అయితే క్రైస్తవులుగా అయిన తర్వాత దేవుని నుంచి వచ్చే సమాధానమును తెలుసుకోగలరు. అన్నిటికంటే ఎక్కువగా దేవుని శాంతిని ఎలా అంగీకరిస్తారో మరియు మీ హృదయంలో నివసిస్తున్న దేవుని శాంతిని తెలుసుకోగలరు. అప్పుడు ఇంకా బావుంటారు. ఈ క్రేజీ ప్రపంచంలో అదుపు తప్పుతుంది అనేలా కనిపిస్తున్న దానిలో మీ చుట్టుపక్కల పరిసరాల్లో మీరొక్కరే స్థిరంగా ఉండగలరు. ప్రజలు మిమ్మల్ని చూచి ఇలా అంటారు, అతనికేమైంది? అతడు న్యూస్ని చదవడం లేదా? అతడు కథని వినడం లేదా? ఓ అవును, మనం కథని వింటాం, కానీ ప్రభువైన యేసుక్రీస్తు ఆశ్రయంగా ఉంటాడు. ఈరోజు నాతో పాటు జీవిత మలుపులో జాయిన్ అయినందుకు కృతజ్ఞతలు. ఎంతగా మనం దేవుని వాక్యమును చదివితే అంతగా మన ప్రియమైన దేవుడు మనలోని ప్రతి ఒక్కరితోనూ వ్యక్తిగత సంబంధాన్ని పెట్టుకోవాలనుకుంటాడని అర్థం చేసుకోగలుగుతాం. మీరు గాని ఆయనతో ఆ సంబంధాన్ని మొదలు పెట్టాలనుకుంటే మొదటి అడుగు మీ పాపానికై పశ్చాత్తాపడ్డం, యేసుక్రీస్తుని మీ ప్రభువుగా రక్షకుడిగా అవ్వమని అడగడమే. ఒక్కసారి దేవుని ఉచిత రక్షణా వరాన్ని అంగీకరించాలనే నిర్ణయాన్ని తీసుకుంటే క్రీస్తులో ఒక నూతన సృష్టిగా దేవునితో మీ ప్రయాణం మొదలవుతుంది. కనుక ఈరోజు మీరి విశ్వాసపు అడుగును గాని వేసుంటే మీ నిర్ణయాన్ని నమ్మదగిన సంఘములో వేరే క్రైస్తవులతో పంచుకోండి, లేదా స్థానిక సంఘములో క్రొత్తగా తెలుసుకున్న విశ్వాసములో మీ ఎదుగుదలను కొనసాగించండి. దేవునితో మీ నడకను మొదలుపెడుతుండగా దేవుడు ఆశీర్వదించునుగాక. వచ్చేసారి మళ్లీ కలుద్దామని ఆశిస్తున్నాను, ఇక్కడే జీవిత మలుపులో.